డిన్నర్ లో వైన్ తీసుకోవడం ఇష్టం అంట, కానీ దాన్ని వదులుకోవాలంటే తనకి ఇష్టం లేదంట.
ఓకే.
సో దాన్ని నేను ఎలా సాల్వ్ చేసుకోగలను షుగర్ తో పాటు, షుగర్ డైట్ తో పాటు అని ఒక అతను డౌట్ అడుగుతున్నాడు.
ఎనీ టైమ్ ఆల్కహాల్ రెగ్యులర్గా తీసుకోవడం అనేది అది హెల్త్కి మంచిది కాదు. షుగర్ ఒక్కదానికే కాదు, దేనికైనా మంచిది కాదు. లిమిటెడ్ క్వాంటిటీలో 1 గ్లాస్ ఆఫ్ వైన్కి లిమిట్ చేస్తే పర్వాలేదు. దాంతోపాటు తీసుకునే ఫుడ్లో ఎక్కువ ఫైబర్ యాడ్ చేసుకొని కార్బ్స్ తగ్గించుకుంటే కొంచెం బ్యాలెన్స్ చేయొచ్చు. ఎందుకంటే వైన్ అనేది కొంచెం స్వీట్గా ఉంటుంది, షుగర్ తొందరగా పెరుగుతుంది. సో అందుకని వైన్ క్వాంటిటీ తగ్గించుకొని అలాగే దాని బదులు తినే ఆహారంలో కొంచెం చేంజెస్ చేసుకుంటే మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు షుగర్ పెరగకుండా.
ఆల్కహాల్ వల్ల శరీర దుర్వాసన, విపరీతమైన చెమట, తీపి కోసం నిరంతర కోరిక మరియు నిరంతర దాహం, ఇదంతా కూడా మధుమేహానికి సంకేతాలు అవుతాయా?
డెఫినెట్గా. ఎప్పుడైతే ఇవి కామన్ సిమ్టమ్స్ మనం డయాబెటీస్లో చూసే సిమ్టమ్స్, ఎక్కువ ఆకలేయడం, స్వీట్ తినాలనిపించడం, ఎక్కువ దాహం అనిపించడం, నోరు ఎండిపోవడం, నోరు ఎండిపోవడం వల్ల నోరు వాసన రావడం, ఇవన్నీ ఆల్కహాల్ వలన కాదు, డయాబెటీస్ వలన ఉంటుంది. ఆల్కహాల్ ఎక్కువ ఇంటేక్ అవ్వడం వల్ల క్యాలరీ ఇంటేక్ ఎక్కువ అవుతుంది, again weight gain, calorie intake వలన షుగర్ పెరగడము, అది కూడా డయాబెటీస్ రావడం అనేది యా డెఫినెట్గా చెక్ చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్.
సంకేతాలే. రైట్. అలాగే షుగర్ వ్యాధికి మెంతి కూర, విత్తనాలు, ఆకులు, పదార్థాల వల్ల కలిగే ప్రయోజనాలపై నేను ఇటీవల చాలా వార్తలు వింటున్నాను. ఇది నిజమేనంటారా?
సో ఇవన్నీ మనకి మన ఇంట్లో దొరికే వస్తువులే కాబట్టి అదంతా ఫైబర్ ఇంటేక్ కాబట్టి మెంతులు కానివ్వండి, ఆకుకూరలు కానివ్వండి, ఇవన్నీ ఫైబర్ ఉంటాయి కాబట్టి, రిచ్ ఇన్ ఫైబర్ కాబట్టి ఎంతో కొంత మనకి డయాబెటీస్కి మంచి చేస్తుంది.
వస్తువులు.
బట్ అంతేగాని ఏదో మిరాకిల్ జరిగిపోతే ఇవి తిన్న వెంటనే షుగర్ 200 100కు వచ్చేస్తుంది అనేది మాత్రం అది కరెక్ట్ కాదు.
షుగర్. <laughs> రైట్. చాలా thank you ma'am for your valuable time.
Thank you.
చాలా డౌట్స్ ని క్లియర్ చేశారు. సో మరికొన్ని డౌట్స్ తో మళ్ళీ కలుద్దాం.
Okay, sure, yeah.
Thank you, thank you so much. So మరో ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.